హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు ఒక స్పెషల్ వీడియో అనమాట. ఇది చాలా స్పెషల్ వీడియో. ఇది మేము పుట్టి పెరిగిన ఊరు, మేము చదువుకున్న స్కూల్ అన్నమాట. ఈ వాతావరణం చూస్తే మాకు ఏదో ఫీలింగ్ వస్తుంది. 90s kids అనే కాదండి, ఇది మా జనరేషన్కే కాకుండా మా ముందు ఉన్న వాళ్ళకి కూడా, మా సీనియర్స్, మా సూపర్ సీనియర్స్ అందరూ ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా పాస్ట్ అనేది గుర్తొస్తుంది. ఈ స్కూల్ యొక్క గొప్పతనం ఏమిటంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా వాళ్ళు సేవ్ చేసుకున్నట్లే. ఎందుకంటే మాకు అంత మంచి టీచర్స్ దొరికారు. అసలు ఇక్కడ అసలు అన్బిలీవబుల్ అనమాట. ఇది వర్డ్స్లో చెప్పడానికి కూడా ఉండదనమాట. ఇది బతుకమ్మ సెలబ్రేషన్స్ చేశారు మొన్న పిల్లలు, చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ మాకు మేము 8th క్లాస్లో ఉన్నప్పుడు, 7th క్లాస్లో ఉన్నప్పుడు మాకు హిందీ సార్ వచ్చేవాడు, ముత్తారావు గారు అని చెప్పి. ఆ సార్ ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశారనమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ తప్పకుండా ఉంటాయన్నమాట. ఆ ఒక్కసారి కాదనండి, అందరి సార్లు చాలా బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు, చాలా బాగా మంచి మంచి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసేవాళ్ళు. అసలు మెమరీస్ అనేవి ఒక్కొక్కళ్ళు గుర్తు తెచ్చుకోండి, మీరు ఏమేం చేశారన్నది. అంతకుముందు కల్చరల్ ప్రోగ్రామ్స్ తక్కువ అంటండి, కానీ మా ఊహ తెలిసిన దగ్గర నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా బాగా చేశారనమాట. ఇండియా యొక్క గొప్పతనం చెప్పడం కానీ, మన హిందూ మతం, అన్ని మతాలు, సర్వమతాలు ఒకడం, అట్లా టీచర్స్ డే కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అసలు మా స్కూల్లో. ZPHS Chowdavaram, Vemsoor మండలం, ఖమ్మం జిల్లా. ఈ చౌడవరం స్కూల్ విశిష్టత ఏమిటంటే డిసిప్లిన్ అనేది చాలా బాగా ఉంటుందండి. వేరే స్కూల్స్కి ఉండవని కాదండి, మాకు ఉండేవాళ్ళు వెంకటేశ్వర సార్ అనేది చలంచర్ల, ఇప్పుడు మన ఎంఈఓ గారు. అసలు ఎంత డిసిప్లిన్ అంటే సార్ వస్తున్నారంటే ఒక్కళ్ళు కూడా బయట కనిపించేవాళ్ళు కాదండి. ఇది ఫ్యాక్ట్. సార్ అంటే అంత భయం అనమాట, అంత డిసిప్లిన్ అనమాట. మీరు తప్పకుండా 90s kids అడిగితే తెలుస్తుందండి. 90s మేము ఆ రోజుల్లో సార్ వస్తున్నారంటే ఒక్కళ్ళు కూడా బయట కనిపించేవాళ్ళం కాదండి. అసలు ఒక్కరోజు కూడా బడి మానేస్తే వాళ్ళు అయిపోయినట్టేనండి. నోట్ బుక్స్లో కానీ ఖచ్చితంగా సారు యొక్క డిసిప్లిన్ కనిపించిద్దండి. అసలు ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా కోలాటం వేస్తున్నారు. పచ్చ పచ్చని పల్లె నీలవేణి ఆ సాంగ్ అనమాట. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడానికి చాలా బాగా లైక్ చేస్తారు. అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. అందరూ ఉండాలని కాదండి నా ఉద్దేశం. ఇక్కడ సార్లు చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అసలు మా టైంలో మేము నేర్చుకున్న విద్య అసలు మాకు తెలిసి అది ప్రైవేట్ స్కూల్స్లో కూడా దొరకదన్నమాట. అంత మంచి ఎడ్యుకేషన్ మాకు అందించారండి సారు.
మన సార్లు అన్నమాట. ముందుగా మన ఎంఈఓ గారు చలంచర్ల వెంకటేశ్వరరావు గారు అసలు ఎంత డిసిప్లిన్ అంటే oh my god. Next HM, మన అంతకుముందు హెచ్ఎం వెంకటరెడ్డి సార్ అన్నమాట, మీ అందరికీ తెలుసు. తర్వాత నాగేశ్వరరావు గారు, నెక్స్ట్ మన వెంకటేశ్వర సారు, నెక్స్ట్ మన రామానుజాచార్యులు సార్ అనమాట. ఆ టైంలో నెక్స్ట్ రవికుమార్ గారు, ముత్తారావు గారు, ఇంకా రత్నారావు గారు మన ఫిజిక్స్ సైన్స్ చెప్పేవారు అనమాట. బయాలజీ రవికుమార్ గారు. అసలు ఒక్కసారి అసలు ఎంతమంది ఎంత మంచి ఎడ్యుకేషన్ అందించేవారండి. ఒక్కసారి మీరు ఒక్కసారి రివైండ్ చేసుకోండి. చౌడవరంలో చదివిన పిల్లలు వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ వేరే ఉంటుంది. మీరు ఎక్కడైనా గమనిస్తే మీ యొక్క నాలెడ్జ్ మీకే, మీ జ్ఞానం మీకే, మీకు చదువు చెప్పిన టీచర్ల యొక్క గొప్పదనం తెలుస్తుంది. మన సంస్కారం అనేది మన టీచర్ల దగ్గర నుంచే మొదలవుతుందండి. వాళ్ళు నేర్పించిన సంస్కారం, వాళ్ళు నేర్పించిన డిసిప్లిన్ అసలు మన ఎక్కడ దాకా అవసరం లేదండి. మన యాకోబ్ రెడ్డి సారు మనకు నేర్పించిన past tense, present tense, future tense ఇవి ఉన్నాయి కదండి టెన్సెస్లు. అసలు అవి ముందు ముందుగా మనకి ఎంత ఉపయోగపడ్డాయో మీరే ఒక్కసారి రివైండ్ చేసుకోండి. అక్కడి నుంచి మొదలు పెడితే మనకి ఎంత మంచి ఎడ్యుకేషన్, మనం ఎంత మంచి ఎడ్యుకేషన్ అసలు ప్రైవేట్ స్కూల్లో దొరుకుతుందా ఆ ఎడ్యుకేషన్? మీరు ఒక్కసారి థింక్ చేసి చూడండి. ఇదేనండి ఎడ్యుకేషన్. అసలు పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారో చూడండి. అది సార్స్ యొక్క మంచిగా వెనకాల ఎంకరేజ్మెంట్ రాకపోతే పిల్లలు అలా చేయగలరా చెప్పండి? ప్రతి దాంట్లోనూ మన సార్లు మనల్ని చాలా ఎంకరేజ్ చేస్తారు. అండ్ అసలు ఇక్కడున్న ఎంకరేజ్మెంటు, ఇక్కడున్న మంచి డిసిప్లిను, అసలు సంస్కారం అనేది మనం బయట హాస్టల్స్లో ఉన్న, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న అవి వాళ్ళ మనం ఆ క్లాస్లో కూర్చున్న కాసేపే మనకి చదువు చెప్పి వెళ్ళిపోతారండి ఆ ప్రైవేట్ స్కూల్స్లో. కానీ వేరే స్కూల్స్ గురించి మాకు తెలియదండి. చౌడవరం స్కూల్లో చదివిన పిల్లల సంస్కారం వేరే ఉంటుంది. అంటే వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేసినట్లు కాదు, దయచేసి అలా అర్థం చేసుకోవద్దండి. మా స్కూల్ గురించి మేము గొప్పగా చెప్పుకుంటున్నాం అంతే. దయచేసి దీన్ని ఎవరు నెగిటివ్గా తీసుకోకండి. మా స్కూల్ అంటే మాకు అంత ఇష్టం అండి, అంతేనండి. మా సార్లు అసలు మా సార్లు దేవుళ్ళండి. అసలు కొట్టినా కానీ అసలు దాని పరమార్థం వేరే ఉంటుంది. మీరు చూస్తే తెలుస్తుంది. 90s kids అంటే మేము 90s kids అండి. మా ముందు ఉన్న వాళ్ళ సార్లు కూడా నరసయ్య సారు, జయరాజ్ సారు వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పేవాళ్ళు. మాకు తెలిసి Nageswara sir, Venkatareddy sir, Kesavareddy sir, Ramanujacharyulu గారు, రత్నారావు గారు, ముత్తారావు గారు, ఈ నాయుడు సారు, సురేఖ మేడం, ఇంతవరకు మాకు తెలిసిన సార్లండి. జానీ సారు హిందీ చెప్పేవాళ్ళు ముత్తారావు గారి కంటే ముందు.
ఇంత ఈ సార్లు వరకు మాకు తెలుసండి, పిల్లలు ఎంత యాక్టివ్గా వేస్తున్నారండి కోలాటం. అసలు మీ సాంగ్ నేను పెట్టకూడదండి, నాకు కాపీ రైట్ పడుతుంది. ఒకసారి చాలా బాగుంటుంది అసలు ఈ సాంగ్, అసలు చాలా బాగా వేశారు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. పిల్లలు కూడా అసలు చిన్న పిల్లలు డ్రమ్స్ తెచ్చి కొడుతున్నారండి. అసలు what a talent కదా, మీరు చూడాల్సింది తప్పకుండా. బాగా వేశారండి అసలు. వాళ్ళు ఎంత యాక్టివ్గా వేస్తున్నారో చూడండి. అసలు మా సార్ల గురించి మేము చెప్పుకున్నది చాలా తక్కువ అండి. మీరు తప్పకుండా చౌడవరం స్కూల్ని విజిట్ చేయండి. అసలు 90s kids మన స్కూల్ని మనం మళ్ళీ ఒక్కసారి చూసుకొని, మనది మనం మన స్కూల్ని, మన పుట్టి పెరిగిన వాతావరణాన్ని చూసుకొని గర్వించాల్సిన అవసరం ఎంతో ఉంది. మన సార్స్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దండి. నాకు చౌడవరం స్కూల్ అంటే చాలా ఇష్టం. అందులో పనిచేసే సార్లని జీవితాంతం ఎప్పటికీ మర్చిపోలేనండి మేము. ఇంతేనండి. అందరూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అండి. చాలా బాగా ఎంజాయ్ చేయండి. మన తెలంగాణకి ముఖ్యమైన పండుగ, మనం జరుపుకోవాల్సిందిలో ముఖ్య పండుగ దసరా పండుగ అండి. Thanks for watching. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. నెగిటివ్.